ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ 7-8 నెలల నుంచి మంద ఏలియా ఆలియాస్ మందకృష్ణ మాదిగ ఈయన సభలు సమావేశాలు ఏర్పాటు చేసి మరి మాలలను దూషిస్తూ, దుర్భాషలాడుతూ, కయ్యానికి కాలు దూతూ, విషం చిమ్ముతూ, విషప్రసాదాలు చేస్తూ, మరి మాలలు మనువాదులు, మాలలు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, అంబేద్కర్ గారి వ్యతిరేక శక్తులు, మరి వీళ్ళు మాఫియా, వీళ్ళు స్మగ్లర్లు అని అనేక విధాలుగా మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా దూషిస్తున్నాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ ఒకటి గమనించాలా, మా మాలల్లో మాల ఉపకులం అనేటువంటి నేతకాని మాలని ఈయన ఎక్స్ ఎంపీ, పెద్దపల్లికి తెలంగాణలో గతంలో ఎంపీగా చేసినటువంటి వ్యక్తి వెంకటేష్ నేత. ఇతను ఈ మందకృష్ణ మాదిగతోటి చేతులు కలిపి ఆయనతోటి ఈ ప్రసారాల్లో కూర్చుంటూ మాలలను ఆయన కూడా ద్వేషిస్తున్నాడు. ఈ చిగ్గులేని బుద్ధి లేని ఈ యొక్క మా వెంకటేష్ నేత ఎందుకు మాలల మీద విషప్రసారాలు చేస్తున్నాడో అర్థం కావట్లా. ఈయన ఏం మాట్లాడతాడంటే, ఈ వెంకటేష్ నేత అనేటటువంటి అతను ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ మాలలు మరి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, ఉపాధి పరంగా, ఉద్యోగపరంగా అన్నింటిలో అభివృద్ధి చెంది ఉన్నారు. వీరిని మనం తట్టుకోలేము, వీరు స్వార్థపరులు, వీరు దోచుకుంటారు అని మాట్లాడతారు. మాలలు స్వార్థపరులైతే నువ్వు ఎంపీ ఎలా అయ్యావు? మాలలు దోచుకునే వాళ్ళైతే నువ్వు గ్రూప్ 1 అధికారి ఎలా అవుతావు? మాలలు మరి అంతా లాక్కునే వాళ్ళైతే నువ్వు సుప్రీంకోర్టు న్యాయవాదిగా ఎలా తయారయ్యావు? ఒక్కసారి నీకు మైండ్ పనిచేస్తుందా పనిచేయట్లేదా ఆలోచించుకో. అయితే ఇక్కడ ప్రజలందరూ గమనించాలి, ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఒక్కసారి గమనించండి, మాలలు, మాల ఉపకులాల్లో ఎవరైనా సరే అభివృద్ధి చెందుతున్నా, ఎదుగుతున్నా, మరి పై స్థాయికి వెళ్ళినా కూడా మా మాలను హక్కును చేర్చుకొని సభలో సమావేశాలు ఏర్పాటు చేసి సన్మానింపజేసి వారిని ఆనందోత్సవాల్లో రేకెత్తుతాం. వీళ్ళు మా మాలలు, మా మాలలు అనుకుంటాం. అంతేకాకుండా ఈ మాలలు, మాల ఉపకులాల్లో ఉన్నటువంటి అందరికీ ఇక్కడ గట్టిగా గమనించుకోవాలి, సాక్ష్యాధారాలతో కూడా ఉన్నాయి. ఈ నేతకాని మాల కానీ, మరి సాలెమాల కానీ, మరి ఆంధ్ర ఆది ఆంధ్ర మాల కానీ, ఈ రకరకాలుగా ఉన్నటువంటి మా మాల ఉపకులాలు ఉన్నటువంటి అందరికీ మాకు కంచం పొత్తు, మంచం పొత్తు అన్నీ ఉన్నాయి. ఈ సాక్ష్యాధారాలతోటి పూర్తిగా నిరూపించగలుగుతాం. కానీ ఇతను ఎందుకు స్వార్థంగా మాట్లాడుతున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. అయితే ఇక్కడ ఒకటే గమనించాలా, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఆయన అన్న మల్లు రవి, వాళ్ళన్న రాములు, అనంతరాములు, వీళ్ళందరూ ఇక్కడ పదవుల్లో ఉన్నారు. వీళ్ళందరూ మరి మాకు దాసరిమాల. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి, ఈయన కూడా వాస్తవానికి మాకు ఇక్కడ దాసరిమాల. గతంలో లోక్సభ స్పీకర్గా పనిచేసినటువంటి జిఎంసి బాలయోగి, ఈయన ఆది ఆంధ్రమాల. మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఈ యొక్క వెంకటేష్ నేత ఆలోచించాలి. ఇక్కడ మా ఉపకులాల్లో ఎవరు అభివృద్ధి చెందినా, ఎవరు మంత్రులైనా, ఉప ముఖ్యమంత్రులైనా, ముఖ్యమంత్రులైనా, ఏ స్థాయికి వెళ్ళినా కూడా మేము కుళ్ళుకోము, ద్వేషించము, అసూయపడము. మేము ఆనందోత్సవాల్లో ఆనందాన్ని వెళ్ళబోస్తాం. మరి అంతేకాకుండా ఇప్పుడు ఒకటే గమనించుకోవాలా, ఈయన ఏం మాట్లాడతాడంటే ఈ వెంకటేష్ నేత అనేటటువంటి అతనికి పూర్తిగా తెలియట్లా. ఈయన ఈ మాలలతో కలిపి వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే నేను వెలుగులోకి రాను, ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ గాను, నేను ఎంపీగా చేస్తున్నా కూడా ఇట్నే ఉంటాను. కాబట్టి మందకృష్ణ ఇచ్చేటటువంటి డబ్బులు తీసుకొని ఆయన కాటకు పోయి మాలలను వ్యతిరేకించినట్లయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతాను, అందరికీ తెలుస్తాను అనే ఉద్దేశం. ఈయన ఎంత స్వార్థపరుడు అసలు. ఈ బుద్ధి లేని గడ్డి, అసలు కడుపుకు అన్నం తింటున్నావా లేకపోతే గడ్డి తింటున్నావా? ఎందుకు ఒక అన్నదమ్ములు అనేటటువంటి బంధంతో, పేగు బంధంతో నువ్వు ఈరోజు అన్నదమ్ములకు చిన్న చిన్న గొడవలు పడుతాయి, లేకపోతే మనస్పర్ధలు వస్తాయి, అవి కొన్ని రోజులకు సర్దుమని పోతాయి. నువ్వు తెగదెంపులు చేసుకోవాలనుకుంటున్నావు, నువ్వు తెగదెంపులు చేసుకోవాలనుకుంటే నువ్వు వెళ్ళిపో, మాదిగ సర్టిఫికేట్ తీసుకొని నువ్వు ఎంఆర్పిఎస్ నేత మందకృష్ణ మాదిగతో చేరు. మళ్ళా ఇతను ఏం ఊహించుకుంటున్నాడో, ఎక్కడ వర్గీకరణ చేయటం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో, ఏబీసీ వర్గీకరణ చేశాడు. ఈ సీలో మేము ఉండము, ఈ మాలల దెబ్బకు తట్టుకోలేమని చెప్పి నిన్న మాలలు మరి నేతకాని మాల, ఆ తర్వాత మహర్లను సపరేట్ చేసి సీలో ఉంచండి, డీకి మాలల్ని పంపండి అని చెప్తాడు. ఆ తర్వాత మళ్ళీ నిన్నేమంటాడు, దాసరమాల మరి వీళ్ళు కూడా నిలవలేకపోతున్నారు, ఈ మాలలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందున్నారు కాబట్టి వీళ్ళ దెబ్బకు తట్టుకోలేము, మమ్మల్ని సీలో ఉంచి డీకి రకరకాలుగా ఉద్యమము అయిపోయింది. మీరు వర్గీకరణ కావాలన్నారు, వర్గీకరణ అయిపోయింది. అయిపోయినా కూడా ఈ యొక్క మందకృష్ణతో చేరి మాలల మీద ఇదే పని, నిద్రలేసిన కాడి నుంచి మళ్ళా నిద్రపోయిన దాకా ఈ మాలలను ద్వేషించటం, దుర్భాషలాడటం, రెచ్చగొట్టడం ఇదే విధంగా చేస్తున్నాడు. మేము మన మన అని సహించి ఊరుకుంటున్నాం. నీకు ఖబర్దార్, మూతి పళ్ళుతోటి కూడా రాలిపోతాయి నీకు వెంకటేష్ నేత నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఎంపీగా చేసినప్పుడు ఏం చేసావు? ఏం బీకేవు నువ్వు ఎంపీగా చేసినప్పుడు జాతి కోసం ఏం చేసావు? ఆ తర్వాత గ్రూప్ 1 అధికారిగా చేసినప్పుడు ఏం చేసావు? ఏమన్నా జాతికి నువ్వు ఉపయోగకరంగా ప్రయోజనకరంగా పనులు ఏమైనా చేసి పెట్టావా? కాబట్టి ఈ మా సహనాన్ని నువ్వు ఉపేక్షిస్తున్నావు, నీ ఇష్టం, ఖబర్దార్ వెంకటేష్ అని తెలియజేస్తున్నాను.